అందరికీ నమస్కారం. Koonisetti Srinivas channel నుండి స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఈరోజు విడాకులకు సంబంధించి హైకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఏంటి అంటే పంతొమ్మిది రెండు వేల పన్నెండులో ఒకరికి వివాహం జరిగింది. భార్యాభర్తలు కొద్ది కాలం బాగున్నారు. తర్వాత భర్త హింసలు భరించలేక చాలా ఇబ్బందులు పడుతూ ఈమె ఒక విడాకులకు అప్లై చేసింది. మతపరమైన సలహా మండలి అనేటువంటిది ఒకటి ఉంటే అక్కడ అప్లై చేసుకుంటే ఈమెకి ఒక కుల విడాకుల ధృవీకరణ పత్రం అనేటువంటిది మంజూరు చేశారు. ఈ సలహా మండలి ఇచ్చినటువంటి విడాకుల పత్రం ఇది భర్తకు సంబంధం లేకుండానే విడాకులు భార్య తీసుకోవచ్చు. అంటే మా ఈ ఈ మండలి ఏం చేస్తుంది అంటే భర్తకు నోటీసులు ఇచ్చింది మూడు సార్లు, ఇస్తే ఇతను పట్టించుకోలేదు. అప్పుడు ఏం చేసింది అంటే మండలి విచారణ జరిపి ఈవిడ చెప్పిన దాన్ని బట్టే విడాకులు మంజూరు చేసింది. చేస్తూ ఓ పత్రాన్ని ఈమెకి ఇచ్చింది. అతను ఏం చేశాడంటే ఈ విడాకులు చెల్లవు, కుల ఈ సలహా మండలి ఇచ్చినటువంటి విడాకులు అంటూ ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళాడు. ఫ్యామిలీ కోర్టు ఏమన్నదంటే ఇది చెల్లుతుంది, భర్తకి చెప్పనవసరం లేదు, విడాకులు తీసుకుంటున్నామని ఆయన చెప్పేశారు. ఇది ఈ నోటీసులు ఏదైతే మూడు సార్లు నోటీసులు జారీ చేశారో అప్పుడు స్పందించలేదు. తర్వాత ఇప్పుడు నువ్వు ఫ్యామిలీ కోర్టుకు వచ్చావు కాబట్టి కులానామా విడాకుల పత్రం అని ఉంటుంది. కులానామా విడాకుల పత్రం ఏదైతే ఉంటుందో అది చెల్లుబాటు అవుతుంది అన్నారు. ఈ సలహా మండలి ఇచ్చిన తీర్పుని ఫ్యామిలీ కోర్టు సపోర్ట్ చేస్తే అతను ఏం చేశాడంటే హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు కూడా విచారణ చేసి అతను ఏమంటాడు, కాజీలు న్యాయస్థానాలు ఇచ్చినటువంటి కుల విడాకుల పత్రాలే తప్ప ఈ సలహా మండలి ఇచ్చినటువంటి విడాకుల పత్రాలు చెల్లవంటాడు. అప్పుడు ఈ హైకోర్టు ఏమందంటే చెల్లుతుంది అని చెప్పింది. ఈ సందర్భంగానే విడాకులకు అప్లై చేసుకున్నప్పుడు భర్త పర్మిషన్ అవసరం లేదు, అలాగే విడాకులు మంజూరు చేయడానికి కూడా భర్త పర్మిషన్ అవసరం లేదు అని కూడా చెప్పింది. ఇది ముస్లిం మహిళ కుల విడాకులు తీసుకునేందుకు చట్టబద్ధత ఉంది అని అను భర్త అనుమతి అవసరం లేదని హైకోర్టు చెప్పింది. ముస్లింలకి సంబంధించి కుల అనేటువంటి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతిలో విడాకులు తీసుకోవచ్చు. కుల నామా అనేటువంటిది ఒక పత్రాన్ని ఇస్తారు విడాకులు తీసుకున్నట్టు. ఆ సందర్భంగా వాళ్ళు భర్తకు కూడా చెప్పనవసరం లేదు అని హైకోర్టు చెప్పింది. దీని పూర్తి వివరాలు అయితే మనకి ఇంతవరకే చదివి చెప్పగలం తప్ప చట్టాల గురించి మనకు పెద్దగా అవగాహన లేదు ముస్లిం చట్టాల గురించి. అందువల్ల నేను ఇంతటితోనే చెప్తున్నాను. దీనికి పూర్తి వివరాలు అంటే నేను లింక్ పెడతాను, చదువుకుని ఎవరైనా ముస్లిం అడ్వకేట్స్ ఉంటే సలహాలు తీసుకుంటే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తుంది. జై హింద్, భారత మాతాకి జై.